మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఏళ్ల తరబడి కరోనా వెంటాడుతుంటే సెలబ్రిటీల జీవితాలు ఛిద్రమవుతున్నాయి. అసలే రంగుల ప్రపంచంలో భారీ ఆర్జనతో లగ్జరీకి అలవాటు పడ్డాక సాధారణ జీవితానికి తిరిగి రావడమన్నది కుదరని సన్నివేశంగా కనిపిస్తుంది. అందరికీ ఇప్పుడు డబ్బు కావాలి, దాంతో వచ్చే జల్సాలు కావాలి. అందుకే ఇటీవల పలువురు కథానాయికలు, ఫీమేల్ ఆర్టిస్టులు అడ్డదారి తొక్కుతున్న వైనం పలు హోటల్స్ రైల్లో బయటపడుతుంది. ఈ ఏడాది జనవరిలో అన్లాక్ సడలింపులు ఉన్నప్పుడు ముంబైలోని ఓ హోటల్పై పోలీసులు రైడ్ చేయగా ఇద్దరు తమిళ కథానాయకులు వ్యభిచరిస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. వారంతా ఉపాధి కోల్పోయి ఇలా చేయాల్సొచ్చిందని పోలీసులకు చెప్పారు. తాజాగా మరో ఇద్దరు కోలీవుడ్ కథానాయకులు మరోసారి ముంబైలో వ్యభిచారం చేస్తూ పట్టుబడటం హాట్ టాపిక్గా మారింది. ఈ రాకెట్లో చాలా మంది మోడల్స్, నటీమణులు ఉన్నారని పట్టుబడిన నాయకులు చెబుతుంటే అంతా అవాక్కవుతున్నారు. ఈ వార్త ఇలా ఉండగానే ఇంతలోనే అదే ముంబైలో ఓ హోటల్లో డ్రగ్స్ సేవిస్తూ మరో ఇద్దరు స్మాల్ టైం కథానాయకులు పట్టుబడ్డారు. ఆ ఇద్దరు సిగరెట్లో చరాస్ అనే మత్తు పదార్థాన్ని సేవిస్తూ హోటల్ రూంలో పట్టుబడ్డారని తెలిసింది. తెల్లవారుజామున 3 గంటలకు జరిగిన రైడ్లో వీళ్లంతా పట్టుబడ్డారు. వారిని నార్కోటిక్స్ NCB అధికారులు కోర్టులో ప్రవేశపెట్టాక బెయిల్పై విడుదలయ్యారు. ప్రస్తుత సన్నివేశం చూస్తుంటే ఉపాధి లేక అడ్డదారులు తొక్కేవాళ్లు పెరిగారు. టీవీ రంగం, సినీ రంగం నుంచి పలువురు తప్పుదారిలో వెళ్లడం ఆందోళన కలిగిస్తుంది. 2020-21 సీజన్ చాలా బ్యాడ్ సీజన్. ప్రజలతో పాటు సెలబ్రిటీలు గణనీయంగా ఆదాయాలు కోల్పోవడంతో తప్పులు జరుగుతున్నాయి. తాజా సన్నివేశం క్రైమ్ రేటును కూడా పెంచుతుంది. అయితే ఇలాంటి కష్ట సమయంలో అదుపులో ఉంటేనే భవిష్యత్తు ఉంటుందన్నది అంతా గ్రహించాలి.
Please subscribe to Telugu Stop.
Please do subscribe to telugustop.com.
Please subscribe to Telugu Stop.
Please subscribe Telugu Stop.
Subscribe to Telugu Stop.
Please subscribe Telugu Stop.
Subscribe చేయండి telugustop.com YouTube channel.